2025 న్యూ ఇయర్ వచ్చింది అనుకునే లోపు జనవరి అంతా పండగ సీజన్తో అయిపోయింది. ఇక ఫిబ్రవరి కూడా ఎప్పుడు స్టార్ట్ అయిందో ఎప్పుడు ఎండ్ అయిందో తెలియనే లేదు ఎగ్జామ్స్ వల్ల. ఇక మార్చ్ కూడా వచ్చేసింది, అంటే సమ్మర్ స్టార్ట్ కదా. సమ్మర్ అంటే సినిమాలే మరి. ఇక మార్చిలో ఆల్రెడీ 5 రీ రిలీజ్ ఉన్నాయి. ఇక కొత్త సినిమాలు కూడా చాలానే ఉన్నాయి. ఇక వాటన్నిటికీ పోటీగా డబ్బింగ్ సినిమాలు కూడా ఉన్నాయి. ఈ చిత్రాల్లో కొన్ని నేరుగా తెలుగులో నిర్మించబడగా మరికొన్ని ఇతర భాషల నుండి అనువాదం చేయబడ్డాయి. ఇటీవల అజిత్ నటించిన పట్టుదల ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. కానీ Return of the Dragon, Marco సినిమాలు హిట్ అయ్యాయి. మరోవైపు సూర్య కంగువా పూర్తిగా నిరాశపరిచిన శివకార్తికేయన్ అమరన్ మాత్రం భారీ విజయాన్ని సాధించింది. ఇక ఈ వారం విడుదలయ్యే చిత్రాల్లో ఆది పినిశెట్టి నటించిన శబ్దం మరో అనువాద చిత్రం అగతియాతో పోటీ పడనుంది. ఇక వచ్చే వారం మొత్తం అనువాద చిత్రాలతో నిండిపోనుంది. మార్చి 7న 3 భాషల నుండి వచ్చిన చిత్రాలు తెలుగులో విడుదల కానున్నాయి. వాటిలో Vicky Kaushal blockbuster cinema Chhaava most awaited cinema. Chhatrapati Sambhaji జీవిత కథ ఆధారంగా రూపొందిన ఈ చారిత్రాత్మక చిత్రం హిందీలో మంచి విజయాన్ని సాధించింది. అందుకేనండి తెలుగులో ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నాం. తమిళనాట రూపొందిన కింగ్స్టన్ ఒక ఫ్యాంటసీ హారర్ చిత్రం. కమల్ ప్రకాష్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో జీవి ప్రకాష్ మరియు దివ్య భారతి ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమా హారర్ థ్రిల్లర్ అంశాలతో ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. మలయాళ మూవీస్ ఎప్పుడు క్రైమ్ థ్రిల్లర్ తో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంటుంది. ఆఫీసర్ ఆన్ డ్యూటీ కూడా అలాంటి కథతోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. జితు ఆప్రష్ దర్శకత్వంలో ప్రియమణి మరియు కుంచాకో బోబన్ ప్రధాన పాత్రలు పోషించారు. మలయాళ సినిమాలకు ఉన్న హైప్ ని కొనసాగిస్తూ ఈ చిత్రం కూడా థ్రిల్లర్ సినిమాలకు కొత్త బజ్ ఇచ్చేలా ఉంది. ఇప్పుడు ఈ 3 సినిమాల్లో ఏది తెలుగు ప్రేక్షకుల మనసులను గెలుచుకుంటుందో, ఏది హిట్ అవుతుందో ఆసక్తిగా ఎదురు చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.